थोड़ा जोर से बोल, जोर से।
हाँ? ఈరోజు ఏక్తా దివస్ సందర్భంగా మనం ఇక్కడ రన్ ఫర్ యూనిటీ two K run with the help of police department S P గారు ఆధ్వర్యంలో మనం ఆ, ఏర్పాటు చేశాం. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే Iron Man of India, first home minister of the country. ఆయన ప్రిన్స్లీ స్టేట్స్కు యునైట్ చేసి ఇండిపెండెన్స్ తర్వాత మొత్తం రాష్ట్రంకు ఒక యునైట్ చేశారు. సో సిమిలర్లీ ఈవెన్ మన సివిల్ సర్వీసెస్ కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎస్ అన్ని ఐసీఎస్ నుంచి, ఇండియన్ సివిల్ సర్వీసెస్ నుంచి యూపీఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అన్ని ట్రాన్స్పరెంట్ కూడా it was Sardar Vallabhbhai Patel's like dream and ఇది కూడా మనం ఇప్పుడే చేస్తున్నాం. సో ఈరోజు as a part of his Janam Divas సందర్భంగా మనం ఆయన ideals, is a great person, గొప్ప పర్సన్ ఐడియల్స్కు మన జీవ జీవన్లో ఇంప్లిమెంట్ చేసి we have to ensure that మన కూడా మన దేశంలో ఒక యునైట్ పెట్టాలి. అందరు సిటిజన్స్ మొత్తం భూపాలపల్లి జిల్లా, రాష్ట్రం అండ్ మొత్తం దేశం సిటిజన్స్ యునైట్ చేసి we have to be as a whole country, as a whole Indian యునైటెడ్గా ఉండాలి. ఆ ప్రిన్సిపల్స్ మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రిన్సిపల్స్కు మన జీవనంలో ఇంప్లిమెంట్ చేయాలి. Thank you.
Okay, Rashtriya Ekta Divas మనము చేస్తున్నాము.
బంద్ చేయమను.
సో ఈరోజు Iron Man of India Sardar Vallabhbhai Patel anniversary ఉంది.
బంద్ చేయమను.
సో ఆ కోసం ఈ డెవలప్ పెట్టడం జరిగింది. దాంట్లో మొత్తం పార్టిసిపేట్ కాదు, ఆల్ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్, వేరే డిపార్ట్మెంట్ నుంచి అందరూ పార్టిసిపేట్ చేసి పార్టిసిపేట్ చేసి మంచిగా టూ కిలోమీటర్ మనము అంబేద్కర్ స్టేడియం, జయశంకర్ స్టాచ్యూ, సో అంబేద్కర్ స్టాచ్యూ చేయడం జరిగింది. సో దాంట్లో బాగా ఆ, అందరూ పార్టిసిపేట్ చేశారు. మనము మీకు తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఒక ఈ మనము యునైటెడ్ ఇండియా ఏదైనా ఉంటుంది. ఇప్పుడు కూడా మనము నిజాం స్టేట్లో, నిజాం స్టేట్లో ఉన్నాం. సో అప్పుడు ఇది ప్రిన్స్లీ స్టేట్. సో అప్పుడు ఫైవ్ సిక్స్టీ ప్రిన్స్లీ స్టేట్ కలిసి ఒక యునైటెడ్ ఒక డెవలప్ ఇండియా ఫామ్ చేయడం జరిగింది. సో దాంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైనా ప్రయత్నం చేశారు, ఒక నిమిషం పెట్టి ఒక ఐక్య భారత్ ఇక్కడ చేయడం జరిగింది. సో ఆ కోసం మనము ఇది సెలబ్రేట్ మనం చేస్తున్నాము. అట్ the same time ఈ రన్ పెట్టి మనము హెల్త్ గురించి కూడా అందరూ ప్రాపర్గా హెల్త్ అవేర్నెస్ ఉండాలి, ప్రాపర్గా ఫిట్ ఉండాలి. ఆ ఒక సందేశం కూడా మనము అందరికీ ఇస్తున్నాము. సో ఈ మొత్తం భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో మండల్ లెవెల్లో, పోలీస్ స్టేషన్ లెవెల్లో ఈరోజు సెలబ్రేషన్. Thank you.
Okay.